శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శివాయ గురవే. పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి రోజు మాస శివరాత్రి. ఆ మాస శివరాత్రి సోమవారం వచ్చినట్లయితే మరింత యోగదాయకం, అద్భుతం అంటారు పెద్దలు. సోముడు అనగా చంద్రుడు, చంద్రకళలు కల దైవం, అలాగే ఉమాసమేతుడైనటువంటి పరమశివుడు. సోమవారానికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడిని శిరస్సున ధరించిన వాడు జటాచూడిగా ఉన్నటువంటి చంద్రచూడుడైనటువంటి ఆ చంద్రశేఖరుడు, ఈశ్వరుడు, దయాళువు. దేవతలు రాక్షసులు సముద్రాన్ని మథనం చేసిన కారకంగా హాలాహలం ముందుగా ఉద్భవించినప్పుడు దేవతల ప్రార్థన మేరకు ఆ హాలాహలాన్ని పరమేశ్వరుడు తన గళసీమలో ధరించి ఉన్నాడు. ఆ తదుపరి వచ్చినటువంటి ఉచ్చైశ్రవము, కామధేనువు, కల్పవృక్షము, అప్సరసలు, ఇలా ఆ సమస్త సంభారాలు, వస్తువులు, వ్యవహారాలు, వ్యక్తులు, దినుసులు అన్నీ కూడాను దేవతలు తమ వద్ద భద్రపరుచుకున్నారు. రాక్షసుల ఉద్దేశ్యం అమృతం మాత్రమే, అమృతాన్ని స్వీకరించడం మాత్రమే కనుక వాళ్ళు కిం అనలేదు. అనేకులు కిం అనలేదు అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. కిం అంటే ఏమిటండి అని కూడా అంటూ ఉంటారు. కుత ఆజాత కుత ఇయం సృష్టి కిమర్థమాగతోసిత్వ కింతే మనసి వర్తతే. ఏమిటి అని అడగడం, ఎందుకు అని అడగడం, ఎక్కడ అని అడగడం, డబ్ల్యూస్ ఫైవ్స్ అని చెప్తూ ఉంటారు ఈ సూత్రాన్ని. అలాంటి ఆ ప్రశ్నలు వేసుకున్న వారంతా కూడా దేవతలయ్యారు. రాక్షసులు ఏమీ ప్రశ్నించడం లేదు. వారి లక్ష్యం ఒక్కటే, అమృతం రావాలి, స్వీకరించాలి. ఈ క్రమంలో మహాలక్ష్మి తన చేతిలో ఉండే ఆ వరమాలికను విష్ణుమూర్తి మెడలో వేసి ఆ స్వామిని వరించింది. స్వామి లక్ష్మీనారాయణుడు అయ్యాడు. ఆ తదుపరి వచ్చిన ఆ చంద్రుడు వియన్మండలంలో ఒక గ్రహంగా భాసిల్లడంతో లక్ష్మితో పాటుగా ఉదయించిన కారణం చేత ఆ భూమండలంలో ఉండే మన అందరికీ కూడా చంద మామ అయ్యాడు, లక్ష్మీదేవి తల్లి సమానం కాబట్టి. ఈ క్రమంలో ఈశ్వరుడు చంద్రుడిని తన శిరస్సులో నెలవంకగా ధరించేటటువంటి సందర్భం, దక్ష ప్రజాపతితో యుద్ధం ఏర్పడిన సందర్భం, ఇలా అనేక సందర్భాలను మన పురాణాలు తెలియజేస్తూ ఉంటాయి. సోమవారం నాడు శివానుగ్రహం కోరి శివాభిషేకం నిర్వహించాలి. అందులో కూడాను మాస శివరాత్రి, జ్యేష్ఠమాసానికి చివరలో వచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి పర్వదినం. సోమవారం ఈ శివరాత్రి వచ్చిన కారణం చేత మహాశివరాత్రితో సమానం. మాఘమాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రితో సోమవారం నాడు వచ్చేటటువంటి మాస శివరాత్రి సరిసమానమైనది అని కూడా శివధ్యాన తత్పరులు అలాగే శివ ఆరాధన నిష్ఠాగరిష్ఠులు చెబుతూ ఉంటారు. కనుక అంతటి మహాత్మ్యము గల ఈ సోమ సంబంధంగా ఉండే మాస శివరాత్రి నాడు ప్రదోష సమయంలో సాయంత్రం వేళ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని 5 సార్లు శివనామస్మరణ చేస్తే చాలు, శివానుగ్రహం మనకు లభిస్తుంది. భస్మం పెట్టుకోవడం, మెడలో రుద్రాక్ష మాలికను ధరించడం, పెదవులపైన సదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేయడం, ఇతరులెవరికి నష్టం కష్టం కలిగించకుండా మితంగా మాట్లాడడం, తక్కువగా మాట్లాడడం, తక్కువగా ఆహారాన్ని స్వీకరించడం అనే ఈ 5 లక్షణాలు పాటిస్తే సంపూర్ణమైన శివానుగ్రహం మనకు లభిస్తుంది. శివనామస్మరణతో మాస శివరాత్రిని గడుపుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమ శివాయ. శివాయ గురవే.